Welcome to T V three news. Peddapalli జిల్లా రామగుండం కార్పొరేషన్లో అధికార పార్టీ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ చర్యలపై బీఆర్ఎస్ రాష్ట్ర నేత కౌశిక హరి తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. నగర అభివృద్ధి పేరుతో నిరుపేదల నివాసాలు, కాలనీల మధ్యలో ఉన్న దేవాలయాలను కార్పొరేషన్ అధికారులు రాత్రికి రాత్రి కూల్చివేయడం హిందువుల మనోభావాలను దెబ్బతీసిందని ఆయన అన్నారు. సమాచారం ఇవ్వకుండా దొంగచాటుగా ఆలయాలపై బుల్డోజర్లు నడపడం తగదని విమర్శించారు. రోడ్ల విస్తరణ పేరుతో భక్తుల పూజా స్థలాలు నేలమట్టం చేయడం అధికార దుర్వినియోగమని పేర్కొన్నారు. ఈ ఘటనపై పోలీసులు ఫిర్యాదు స్వీకరించినట్లు తెలిపారు.
ఇక్కడ మొన్న మూడు సంవత్సరాల కింద ఇద్దరు చనిపోయారు. ఒకటే సార్.
ఎవరు కూలగొట్టిర్రు అడుగు. ఊర్లో రెండు మూడు వందల కూల. రామగుండం కాన్సి కాన్స్టిట్యున్సీలో ఆరు రామగుండం కార్పొరేషన్లో కూల్చిత కూల్చివేతల పర్వం అనేది కొనసాగుతూ ఉన్నది. ఇవాళ పొద్దున్న లేసే వరకు ఈ ఇన్ని రోజులు రోడ్డు ఉన్నటువంటి ఇళ్లను, గరీబ్ ఇండ్లనే ఆయన టార్గెట్. పెద్ద ఇండ్లను కూలవడట, గరీబ్ ఇండ్లనే కూలుస్తారట. దాంట్లో భాగంగా ఇవాళ ఏదైతే గరీబ్ వాడలు ఉంటాయో ఆ వాడలలో ఉన్నోళ్ళు కులదేవతలు, గ్రామ దేవతలు, అదేవిధంగా వాడ కట్టుకుండేటువంటి దారి మైసమ్మలు, ఎల్లమ్మలు, ఇవన్నీ కూడా రోడెంబడి ఉన్న వీటిని అన్నిటిని కూడా ఒకటే రోజు తెల్లారంగా మూడు నాలుగు గంటలకు మొదలుపెట్టేసి ఐదు గంటల వరకు అన్నిటినీ దాదాపు ఒక నాలుగు ఐదు వందల చిన్న చిన్న గుళ్ళన్నీ కూలగొట్టడం జరిగింది. ఇది ప్రభుత్వం కూల్చివేసిందా, ఎమ్మెల్యే కూలిపేసిందా, మరి మున్సిపల్ కూల్చేసిందా, దీనికి జవాబు చెప్పేది లేదు. ఇట్లా హిందూ ధర్మంకు సంబంధించినటువంటి ఆలయాలను కూల్చివేయంగానే ఇది పానిక్ అయ్యి ఇది ఎవడు కూలగొట్టిండో తెలియక పబ్లిక్ రివోల్ట్ అయితే వాళ్ళ పరిస్థితి ఏముండే? ఇవాళ బాధ్యతగా ఇక్కడ ప్రజలు ఉన్నారు కాబట్టి ఈ పరిస్థితి నడుస్తూ ఉంది. ఇది ఎవరు కూల్చిండ్రో వాళ్ళు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అట్లానే రోడ్డుకి ఎక్కడైనా అబ్స్ట్రక్ట్ ఉంటే ఆ వాడకట్టోళ్ళను పిలిచి చెప్తే వాళ్ళే పక్కకు కట్టుకుంటారు. నీకు ఆ జ్ఞానం కూడా లేదు ఎవరో కూల్చిన వాళ్ళకు. నీ ఇష్టారీతిగా ఇండ్లను అట్లనే కూలుస్తుండ్రు.
ఈ చిన్న చిన్న గుళ్ళను. ఇదేంటంటే గరీబుల మీదనే దాడి జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ ఏం చెప్తాడు, ఈ గుళ్ళ కొట్టి నాకు ఇవి కనబడద్దు, రెండు ఫ్లోర్లు వేసుకోవాలి, నేనే డిజైన్ ఇస్తా, అందంగా ఉండాలని ఇళ్ళకి చెప్తాడు. ఇక్కడ ఏం చెప్తాడు, ఈ చిన్న చిన్న గుళ్ళు కనబడద్దు, నాది ఒక్కటే ఆంజనేయ స్వామి గుడి కట్టాలి, నేనే వచ్చాడు లంగా పైసలతోటి కడతాన్నాడా అని చెప్పి అది చెప్తాడు. ఇట్లా ఏ విధంగా నిన్నటికి నిన్న అక్కడ పోయి చూసినాం మేము. ఏదైతే మన మేడారం జాతరల గోదావరి కాడ పోతే అది రినోవేట్ అవుతా ఉన్నది. అక్కడ కూడా ఆయన ఆ గద్దెల మీద రినోవేట్ అయ్యే గద్దెల మీద బూట్లతోటి మొత్తం మంది తిరుగుతూ ఉన్నారు. ఇది ఏ విధంగా ఆయన ఎవరికి జవాబుదారీగా ఉన్నాడు? ఇవాళ హిందూ మతాన్ని టార్గెట్ చేసుకునే విధంగా ఆయన పనులు నడుస్తూ ఉన్నాయి. ఎక్కడన్నా ఓపెనింగ్లు అయితే కొబ్బరికాయలు కొట్టడా కూడా బూట్లు వేసుకొని కొడతా ఉంటారు. అదేవిధంగా ఇవన్నీ కూడా కూలగొట్టడాన్ని అందరికీ మనోభావాలు ఉంటాయి, ఆ వాడ కట్టుకున్న వాళ్ళకు ఉంటాయి. దాన్ని ఎందుకు కూల్చిండ్రు? దానికి బాధ్యత మరి ఎమ్మెల్యే గారి ప్రమేయం ఉన్నదా లేదా, అధికారుల ప్రమేయం ఉన్నదా లేదా? మేము ఇవాళ వన్ టౌన్ సీఏ గారికి పోయి ఇది కంప్లైంట్ ఇస్తాం, దాని మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎక్కడ అనవసరం ప్లేస్లో నీకు ఇబ్బంది ఉన్న కాడ పక్క జరుపుకుంటారు, లేని కాడ కూడా పోయి ఏదైతే ఈ ఈ ఈ రోడ్డుకు డ్రైన్ ఉన్నది, డ్రైన్కు యువతలు ఉన్న వీటిని ఎందుకు గులవాలి? నీకు ఏ విధమైన ట్రాఫిక్ ఇబ్బంది ఉన్నది? ఇది మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ఈ కూలగొట్టబడిన విగ్రహాల ద్వారానైనా నీకు తెలివి జ్ఞానం రావాలని చెప్పి ఈ ఊరు ప్రజలు దయచేసి గమనించండి. ఇది ఏంది, ఇది ఏం సాంప్రదాయం, ఎక్కడికి పోతుంది? దీన్ని మేమంతా కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
ఈ ఆటో పైంక్లాండ్ దగ్గరది ఏల్పమ్మ గుడి గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఉంది. ఇది రోడ్డుకు దూరంగానే ఉంది. మరి ఈ దేవాలయ పైన ఈయన మరి ఇక్కడి ఎమ్మెల్యే గారు మరి కక్ష కట్టిరా, ఈ హిందూ దేవాలయాలు మరి ఉండకూడదు అనుకుంటున్నాడా? మరి ఏల్పమ్మ అనేది రోడ్డుకు మన ప్రమాదాలు జరగకుండా ప్రతి ఒక్కరికి రక్షణగా ఉంటుంది. ఈ రక్షణ కోసం మాత్రమే ఈ రోడ్డు పక్క పొంటి కడతారు. మరి వీటిని కూడా లేకుండా చేస్తే ఎట్లా? ఇది ప్రజలపై కక్ష కట్టినట్టే ఉంది. ఇక్కడ మరి బీదరిక ప్రజలు ఉంటారు, ధనికులు కావాలంటే కష్టం. మరి ధనికులు కావాలన్నా కూడా ఇక్కడ ఈ రోజులలో కష్టపడితేనే అవుతారు. మరి కష్టపడేటోళ్ళకు కూడా పైసలు లేకుండా చేస్తాడు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తాను మా ఆటో యూనియన్ తరఫున.